మనం ఒకరి కళ్ళతో మరొకరి జీవితాన్ని చూడగలిగితే, అది ఒక ఇంజెక్షన్ ద్వారా సాధ్యమైతే, వినడానికే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇదే విభిన్నమైన సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్తో మర్డర్ మిస్టరీని జోడించి Varun Sandesh నటించిన latest web series Nayanam. O T T platform Zee ఫైవ్లో స్ట్రీమ్ అవుతున్న ఈ సిరీస్ ఎలా ఉంది, Varun Sandesh కళ్ళజోడు రహస్యం ఏంటి అనేది ఈ రివ్యూలో వివరంగా చూద్దాం. Varun Sandesh చాలా కాలం తర్వాత ఒక డిఫరెంట్ సైన్స్ ఫిక్షన్ మర్డర్ మిస్టరీతో మన ముందుకు వచ్చిన ఈ కథ విషయానికి వస్తే, మన హీరో నయన్ అలియాస్ Varun Sandesh ఒక కంటి వైద్యుడు. ఇతనికి చిన్నప్పటి నుండి ఎదుటివారి పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వింత కుతూహలంగా ఉంటుంది. ఎంతలా అంటే తన అపార్ట్మెంట్ వాచ్మెన్కి డబ్బులు ఇచ్చి మరీ అక్కడ జరిగే గొడవలు తెలుసుకుంటూ ఉంటాడు. అయితే నయన్ తన హాస్పిటల్లో ఒక సీక్రెట్ రూమ్ మెయింటైన్ చేస్తూ ఒక వింత ప్రయోగం చేస్తుంటాడు. తన దగ్గరికి వచ్చే పేషెంట్లకు ఒక స్పెషల్ ఇంజెక్షన్ ఇచ్చి ఒక ప్రత్యేకమైన కళ్ళజోడు ద్వారా వారు పన్నెండు గంటల సమయంలో చేసే పనులను ఒక నాలుగు నిమిషాల పాటు నేరుగా చూడగలడు. అంటే పేషెంట్ కళ్ళనే కెమెరాలుగా వాడుకుంటాడనమాట. అలా ఒకరోజు మాధవి అలియాస్ Priyanka Jain అనే పేషెంట్ కళ్ళ ద్వారా చూస్తున్నప్పుడు ఆమె తన భర్త గౌరీశంకర్ అలియాస్ ఉత్తేజ్ను హత్య చేయడం నయన్ చూస్తాడు. అప్పుడు నయన్ ఏం చేశాడు? కంటితో చూసే నిజాన్ని నిరూపించగలిగాడా? ఈ హత్య వెనుకున్న అసలు మిస్టరీ ఏంటి అనేది ఈ ఆరు ఎపిసోడ్ల సిరీస్. ఈ వెబ్ సిరీస్కి ప్లస్ పాయింట్స్. కథ. ఈ వెబ్ సిరీస్ కథ విన్నప్పుడు నయనం ఐడియా చాలా బాగుంది. ఒక సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్ని మర్డర్ మిస్టరీకి జోడించడం ఆకట్టుకుంటుంది. నటన. Varun Sandesh ఈ పాత్రలో చాలా మెచ్యూర్డ్గా నటించారు. ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే ఆ క్యూరియాసిటీని బాగా చూపించారు. Priyanka Jain తన హోమ్లీ లుక్తోనే కథలోని ట్విస్ట్ ఇచ్చింది. Uttej, Ali Reza తమ పాత్రలకు న్యాయం చేశారు. ఈ వెబ్ సిరీస్కి మైనస్ పాయింట్స్. సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్ని మర్డర్ మిస్టరీగా మార్చిన విధానం బాగున్నా స్క్రీన్ ప్లే అక్కడక్కడ ఫ్లాట్గా బోర్ కొట్టేలా సాగుతుంది. నిజానికి ఈ మొత్తం కథను ఒక గంటన్నర లేదా రెండు గంటల సినిమా తీస్తే ఇంకా గ్రిప్పింగ్గా ఉండేది. కొన్ని అనవసరమైన సీన్లు సిరీస్ వేగాన్ని తగ్గించాయి. ఇక క్లైమాక్స్ కూడా కొంచెం ప్రిడిక్టబుల్గా ఉంటుంది. చివరగా నయనం ఒక మంచి కాన్సెప్ట్ ఉన్న సిరీస్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇందులో ఎటువంటి అశ్లీలత కానీ అసభ్య పదజాలం కానీ లేదు. ఫ్యామిలీతో కలిసి నిరభ్యంతరంగా చూడొచ్చు. డిఫరెంట్ మర్డర్ మిస్టరీలను ఇష్టపడేవారు ఒక లుక్ వేయండి. మరి ఈ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఆల్రెడీ సిరీస్ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ మరియు రివ్యూ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.